ఈ అందముని పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. అందుకని అపోస్తులు అంటారు కదండి, ఎక్కువ అలంకరించుకొనక తగు మాత్రమే తగు మాత్రమే అలంకరించుకోండి. అలంకరించుకోవద్దని చెప్పటం లేదు, తగు మాత్రమే అలంకరించుకోండి. ఈ అందాన్ని దేవుడు ఏ పుష్పంతో పోల్చాడో తెలుసా? వారి అందమంతయు అది అడవిలో ఉంటది కదండి పువ్వు, దానితో పోల్చబడి వాక్యం మాట్లాడుతుంది. నీ అందమంతా ఎలాగుంది అంటే ఉదయము పూసినటువంటి పువ్వు బాగుందని నువ్వు కానీ కోస్తే అది సాయంత్రానికి ఏమైపోతుందో తెలుసా? ఇక పూసుకో, నీ ముఖానికి ఎంత పూసుకోవాలనుకుంటావో. ఏ అందము కొరకు నువ్వు పాకులాడుతున్నావో సార్వత్రిక సంగమా, ఆ అందము దేవుని దృష్టిలో వ్యర్థము అని రాయబడి ఉంది. నీ అందమును అడవి పువ్వుతో పోల్చి పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మా షాపులో ఒక అమ్మాయి ఉండేది. ఈ ఎండాకాలం మే నెల అనుకోండి, గడగడ గడగడ భయపడిపోద్ది. ఎందుకంటే రోజుకు ఒక రెండు గంటలు కరెంటు తీసేవారు, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు. బండారం అంతా బయటపడిపోద్ది, అది మొత్తము కారిపోతుంది. అది కారిపోయే కొద్దీ ఒరిజినల్ బయటకు వస్తూ ఉంటుంది. ఏమండి, దానికి ఎంతని అద్దినా కూడా ఆ చెమటికి అది కారిపోతూనే ఉంటుంది. ఇది ఏ అందం? ఇది ఉదయం పూసి సాయంత్రం కల్లా వాడిపోయే అందం ఇది. హల్లెలూయా. ఈ అందము కొరకు కాదు పెండ్లి కుమారుడు రాబోతున్నది, ఆత్మ సంబంధమైన అందమైన సంఘము కొరకు రాబోతున్నాడు అంట. గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా. అంటే నాయన అలంకరింపబడిన వాళ్ళు, ఆభరణాలు వేసుకున్న వాళ్ళు వాళ్ళు అపవిత్రులని కాదు, వేసుకోకుండా ఉండిన వాళ్ళు పవిత్రులని కాదు. సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడుతున్నా. ఆమేన్. హల్లెలూయా.